హలో అందరికీ, welcome to my channel M R vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్ళినామని చెప్పి. మేమైతే ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ కంప్లీట్ చేసేసుకొని వరంగల్లో ఉన్న భద్రకాళి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. నాకు వరంగల్లో ఉన్న అన్ని టెంపుల్స్లలో మోస్ట్ ఫేవరెట్ టెంపుల్ అంటే నేను భద్రకాళి టెంపుల్ అనే చెప్తాను. ఇక్కడ అమ్మవారిని చూస్తే చాలా ప్రశాంతంగా ఏదో ఆనందం అయితే కలుగుతుంది, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఎంట్రన్స్లోనే దర్శనానికి కావాల్సిన అన్ని సామాన్లు దొరికిపోతాయి. మేమైతే ఇక్కడే కొబ్బరికాయ పూలు తీసేసుకొని లోపలికి దర్శనానికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చాలామంది స్వాములు అయితే వచ్చారు మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ భక్తులతో పాటు కోతులు కూడా చాలానే ఉన్నాయండోయ్. ఇలా మేమైతే లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాము దర్శనం కోసము. మనకి పక్కన అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ కాబోతుంది. చూడాలి ఏమేమి టెంపుల్స్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తారో. లోపలైతే చాలా పెద్ద లైనే ఉందండోయ్, అందరూ స్వాములే ఉన్నారు చాలా వరకు. నేనైతే క్లియర్గా వీడియో అయితే తీయలేకపోయాను అమ్మవారిది, చిన్న క్లిప్ అయితే తీశాను. చూడండి, అమ్మవారు చాలా బాగున్నారు కదా, మీరు కూడా దర్శనం చేసుకోండి. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ do comment.